ఆలయాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్గా రెండవసారి బండారిపల్లి లక్ష్మణ్ నియామకమయ్యారు. ఈ సందర్భంగా క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చేతుల మీదుగా చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్కు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. నల్లగొండ శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అభివృద్ధిలో దూసుకుపోతుందన్నారు. ఇప్పటికే నూతనంగా ఆలయ పునర్నిర్మాణంతో పాటు గుడి చుట్టూ ప్రహారీ గోడ ఏర్పాటు చేశారు. సీసీ రోడ్లు కూడా ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కమిటీ సభ్యులుగా గాజుల అంజయ్య, కందుకూరి లక్ష్మీరాజం, గోలి లక్ష్మీనరసయ్య, బూత్కూరి శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, జినక శ్రీనివాస్ నియామకమయ్యారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, ఎస్ఎల్ గౌడ్, మొరపల్లి రమణారెడ్డి, గోపు మల్లారెడ్డి, చిట్టిబాబు, కొత్త తిరుపతి రెడ్డి తదితరులు ఉన్నారు.
ఈరోజు రెండవసారి నల్లగొండ గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన కమిటీ చైర్మన్గా లక్ష్మణ్ను నియమించడం జరిగింది. మొదటిసారి చాలా అభివృద్ధి చేసి ఆ రాజగోపురాన్ని పెట్టి చాలా విధాలుగా కాంపౌండ్ వాల్ కానీ, అదేవిధంగా ఫ్లోరింగ్ కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసి టెంపుల్ యొక్క ప్రతిష్టను పెంచి చాలామంది దాతల నుండి విరాళ విరాళాలు సేకరించి ఆ టెంపుల్ను అభివృద్ధి చేయడం జరిగింది. దాన్ని చూసి ఇంకొక సంవత్సరం ఇస్తే అభివృద్ధి ఆగిపోదన్న ఉద్దేశంతో తనకు రెండవ పర్యాయం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆలయం యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి ఆ లక్ష్మీనరసింహ స్వామి ప్రతిష్టను భక్తులకు.